పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పెండింగ్ పనులను పూర్తి చేసి రైతులకు సాగునీరు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది. ఇందులో భాగంగా ఈరోజు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరియు మంత్రి జూపల్లి కృష్ణారావు, స్థానిక పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి మరియు ఇతర అధికారులతో కలిసి నాగర్ కర్నూలు జిల్లాలోని పాలమూరు రంగారెడ్డి నార్లాపూర్ రిజర్వాయర్ వద్దకు చేరుకుని జరుగుతున్న పెండింగ్ పనులను అడిగి తెలుసుకున్నారు. నాగర్ కర్నూలు జిల్లాలో పెండింగ్ పనులపై నిర్వహించిన సమీక్ష సమావేశంలో పాల్గొన్న అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ ఈ సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లాలో అచ్చంపేట నియోజకవర్గంలో పెండింగ్ పనులను గౌరవ మంత్రుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కేఎల్ఈ కాలువ నుండి అచ్చంపేట నియోజకవర్గానికి ప్యాకేజ్ 29 నుంచి 30 కాలువలు గత కొన్ని రోజుల నుండి కురిసిన వర్షాలకు దెబ్బతినడం జరిగింది. వాటికి మరమ్మతులు త్వరగా పూర్తి చేయాలని మంత్రుల గౌరవం దృష్టికి తీసుకెళ్లారు. అచ్చంపేట నియోజకవర్గానికి 2 లేదా 3 టీఎంసీల సామర్థ్యం గల రిజర్వాయర్ నిర్మించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అచ్చంపేట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు త్వరలో శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించాలని గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్లో భూములు కోల్పోయిన వారికి నష్టపరిహారం అందించాలని మంత్రి గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడే జలయజ్ఞం పేరుతోటి అప్పుడే ఆ పెండింగ్ ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మరి దురదృష్టవశాత్తు గత ప్రభుత్వంలో 10 సంవత్సరాల్లో చేసింది ఏం లేదు, 10% వర్క్ కూడా చేయలేరు. మరి గౌరవ మంత్రివర్యులకు నేను విజ్ఞప్తి చేసేది ఏమిటంటే సార్, అచ్చంపేటకు KLI package number 29, package number 30 ఉంది సార్. నిన్న మనకు వచ్చిన వర్షాలకు చాలా చోట్ల బ్రీచ్ అయింది సార్. నేను మొన్ననే చిన్న రివ్యూ తీసుకున్నప్పుడు కూడా చెప్పాను మా అధికారులకు, వెంటనే వాటిని ఆ బ్రీచ్ పోర్షన్ అంతా కూడా ఫిలప్ చేస్తే యాసంగి పంట వేసుకుంటారు సార్. ఎక్కువ శాతం అక్కడ ఈ గ్రౌండ్ నట్ వేస్తారు సార్. అందరూ కూడా eagerly waiting for water sir. దయచేసి అది వెంటనే కంప్లీట్ చేయాలని కోరుతా ఉన్నాం. రెండవది ఏమిటంటే ప్యాకేజ్ నెంబర్ 30 ప్యాకేజ్ నెంబర్ 30లో ఇన్కంప్లీట్ ఉన్నాయి సార్. ఇన్కంప్లీట్ అంటే మొత్తం కంప్లీట్ కాలేదు సార్. రెండవది ఏంటంటే మనం మన మహబూబ్ నగర్ మన రివ్యూ మీటింగ్ అప్పుడు మీరు వచ్చిండ్రు, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మాకు అచ్చంపేటకు 90,000 acres sir allocated package number 29 and 30 రెండు కలిపి. బట్ వాళ్ళు ఇచ్చిన లెక్క 83,000 ఎకరాలకు సాగునీరు వస్తుందని ఒకటి ఇచ్చారు సార్. అది వాస్తవంగా 83,000 ఎకరాలకు రావట్లేదు సార్. ఫ్యాక్ట్ ఏంటంటే వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ ఏదో D1 D2 అని వేసుకుంటూ వెళ్ళారు కానీ వాస్తవంగా రావట్లేదు సార్. మూడవ అంశం ఏంటి సార్ అంటే దయచేసి రిజర్వాయర్లు అది 1 TMC 2 TMC అచ్చంపేటకు ఒక్క రిజర్వాయర్ కూడా లేదు సార్. అది ఒకటి వెంటనే ఒకటో రెండో 1 or 2 TMC. మరి మీరు అన్నట్టుగా పెద్ద పెద్ద రిజర్వాయర్ అంటే ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి 2 to 3 TMC capacity ఉన్నాయి. ఇంకా రెండో మూడో ఇవ్వాలని కోరుతా ఉన్నాం సార్. ఇంకా మూడో అంశం ఏంటంటే ALIS Achampet lift irrigation scheme sir. అది ఫస్ట్ ఫేజ్లో 1531 కోటి శాంక్షన్ అయింది సార్. లాస్ట్ గవర్నమెంట్లో అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ వచ్చింది. అది రెడీ టు Start the work sir. మీరు ఇనాగరేషన్ ఫౌండేషన్ స్టోన్ వేస్తే ఈ బల్మూరు మండల హెడ్ క్వార్టర్లో ఉంది సార్. తర్వాత ఫేజ్ 2 దాని కూడా 700 క్రోర్స్ అంత శాంక్షన్ ఉంది సార్. దయచేసి ఫేజ్ 1 అచ్చంపేట లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో అంత త్వరగా మీరు ఫౌండేషన్ వేస్తే మా ప్రజలంతా సంతోషపడతారు సార్. ఇప్పుడు చాలా మంది నేను ఇటు వస్తున్నానంటే నా దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది సార్. ఇంకా నాలుగో అంశం ఏంటి సార్ అంటే మనం కృష్ణా రివర్ నుంచి లిఫ్ట్ చేస్తున్నాం సార్. అన్ని చిన్న చిన్న కుంటలు చెరువులు నిండుకుంటూ అది డిండి రివర్లో పడుతుంది సార్. ఆ డిండిలో ఓవర్ఫ్లో అయ్యి నాగార్జున సాగర్ వెళ్తా ఉంది సార్. కాబట్టి దయచేసి కాన్స్టిట్యున్సీ వైజ్గా 1 or 2 రిజర్వాయర్లు మనం కన్స్ట్రక్ట్ చేసుకుంటే బాగుంటుంది సార్. వీటి మీద మరి మీరు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని కోరుతా ఉన్నాం. ఇంకా మనకు ల్యాండ్ అక్విజిషన్లో మా కాన్స్టిట్యున్సీలో దాదాపు 29 కోట్లు పెండింగ్ ఉన్నాయి సార్. మొన్న కొన్ని పడ్డాయి సార్. మొన్న కొన్ని వేసినామని చెప్తా ఉన్నారు. 7 crores pending ఉన్నట్టుంది. లేదు సార్, అది మేము 7 crores అనేవి ఎక్స్టెన్షన్ కెనాల్ సార్. అది కాకుండా డిఎల్ఐ డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అంతా.